అండి, welcome to my channel. ఈరోజు మంచి టేస్టీ రెసిపీ చేస్తున్నానండి, పెసరపప్పు దొండకాయ కర్రీ. ఈ ఎండాకాలం ఒంటికి చలవ చేస్తుందండి పెసరపప్పు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. చపాతీ, పుల్కా, రోటీ ఎందులోకైనా చాలా టేస్ట్ ఉంటుందండి. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక కడాయి తీసుకొని పెసరపప్పు పోయాలి. స్టవ్ అంటు పెట్టి పెసరపప్పు వేపుకోవాలి. ఇలా వేపుకోవడం వల్ల పెసరపప్పు కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి పండు పండు అయ్యే వరకు వేపుకోవాలి. పెసరపప్పు వేగిపోయిందండి. కొంచెం కలర్ చేంజ్ అవ్వనివ్వాలంటే మాడగొట్టద్దు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేయించుకున్నాక ఒక గిన్నెలో పోసి నీళ్ళు పోసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. కొంచెం చల్లారనివ్వాలి. రెండు మూడు సార్లు కడుక్కున్నాక మరి కొన్ని నీళ్ళు పోసి ఒక పదిహేను ఇరవై నిమిషాలు పప్పు నాననివ్వాలి. పప్పులోకి దొండకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలు ఇలా కట్ చేసి ఉంచుకోవాలి. ఉల్లిపాయలు రెండు, ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా కట్ చేసుకోవాలి. గిన్నె పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ పోసి ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఒకటేసారి వేయాలి. ఉల్లిపాయ మగ్గినాక ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మగ్గనివ్వాలి. వేరొక గిన్నెలో పోసుకొని ఉడకబెట్టి పెట్టుకోవాలి. పేస్ట్ పచ్చివాసన పోయింది. ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని దొండకాయ ముక్కలు ఫ్రై కానివ్వాలి. ఈ వాటర్ ఆవిరికి ఉడుకు వాటర్ ఆవిరి కింద దిగి మంచిగా ఫ్రై అవుతాయి దొండకాయ ముక్కలు. దొండకాయ మగ్గిపోయింది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం మెత్తబడే వరకు ఉండనివ్వాలి. టమాటా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. కారం చూసి వేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి వేసినాం కదా.
అంతా మంచిగా కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మంచి పక్కన పెట్టుకున్న పెసరపప్పు వేయాలి. పెసరపప్పు వేసినాక అంతా మంచిగా కలుపుకోవాలి. కొన్ని వాటర్ పోసుకోవాలి. పెసరపప్పు ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నాం కనుక పెసరపప్పు కూడా మంచిగా ఉడికిపోయింది. టమాటా దొండకాయ మంచిగా మగ్గింది కనుక అవి కూడా ఉడికిపోయినవి. అంతేనండి, దొండకాయ పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. చపాతీలో కూడా తినొచ్చు. ఈ ఎండాకాలం మంచిగా సలవ చేస్తుందండి.